అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి కడు దీనంగా ఒక ప్రశ్న అనేది అడిగాడు. అదేమిటంటే, ఏమండి, నేను మీతో నా యొక్క బాధని పంచుకోవాలి అని అనుకుంటున్నాను, మీరేమైనా నా యొక్క ఫోన్ కాల్ని రికార్డ్ చేస్తారా? రికార్డ్ చేసి ఏమైనా నెట్లో పెడతారా? దయచేసి అలా చేయకండి అని ఒక ప్రశ్న అడిగాడు. అయితే నాకు కూడా అనిపించింది, అబ్బా ఎంతోమంది మన సబ్స్క్రైబర్లు మనకు చేస్తుంటారు కదా ఫోను, నేనేమైనా రికార్డ్ చేస్తాను అనేటటువంటి విధంగా వాళ్ళేమైనా నాకు చాలామంది ఫోన్లు చేయరేమో, దీని గురించి ఒక వీడియో తీస్తే బాగుంటుందని నేను ఒక వీడియో అనేది తీసి చెప్దామని మీ అందరి ముందు కూడా నేను చెప్తున్నాను. కొంచెం శ్రద్ధగా వినండి, చివరి వరకు కూడా చూడండి. అయితే ఈ యొక్క ప్రశ్న అనేది ఆయనకి ఎందుకు వచ్చింది, నేను రికార్డ్ చేస్తాను అనేటటువంటిది అంటే, ఒక వ్యక్తి ఉన్నాడు మనలాగే ఈ యూట్యూబ్లో వీడియోస్ అనేది తీస్తున్నాను అని చెప్పి ప్రచారం చేసుకుంటుంటాడు ఖురాన్ గురించి. అయితే ఆ వ్యక్తి కొందరు దగ్గర జులుం చేసి, అంటే డబ్బులు నాకు ఎందుకు ఇయ్యరు, మీరు ఇవ్వాల్సిందే, నాకు ఇస్తానని చెప్పి మీరు ఎందుకు ఇవ్వటం లేదని వాళ్ళ మీద పడి అజమాయిషి చలాయిస్తున్నాడు, అంటే పెత్తనం చలాయిస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క వ్యక్తి చాలా బాధపడిపోయాడు. ఏమిటండి, ఏదో ఒకసారి ఇస్తాం డబ్బులు, రెండుసార్లు ఇస్తాం, ప్రతిసారి ఇవ్వాలంటే మాకు నుంచి వస్తుంది, మేము ఇవ్వలేము డబ్బులు, కానీ ఆ వ్యక్తి మమ్మల్ని ఈ విధంగా టార్చర్ చేస్తున్నాడు, ఇందుకోసం మీకు ఫోన్ చేసి చెప్తూ ఉన్నాం, అయితే దయచేసి మీరు కాల్ రికార్డ్ చేసి ఇవన్నీ కూడా నెట్లో పెట్టకండి అనే విధంగా ఆ యొక్క వ్యక్తి చెప్పాడు. అయితే నేను ఒక మాట చెప్పాను, మీరందరూ కూడా శ్రద్ధగా ఉండండి. నేను షరీఫ్ అనేటటువంటి నేను వేరే వాళ్ళ కాలు ఒకవేళ రికార్డ్ చేయాలి అని అనిపించిన నా దగ్గర ఉండేది ఐఫోన్. ఈ యొక్క ఐఫోన్లో రికార్డ్ చేయాలన్నా కానీ రికార్డ్ చేయలేము. ఆ ఫోన్ కాల్ రికార్డింగ్ అనేటటువంటి ఆప్షన్ ఈ యొక్క ఫోన్లో ఉండదు, ఏ ఐఫోన్లో కూడా ఉండదు, ఏ ఐఫోన్లోనే కాదు. ఎందుకంటే మన దేశంలో కాదు, ఇతర దేశాలలో ఫోన్ కాల్ రికార్డ్ చేయడం అనేది చట్టరీత్యా నేరము. ఎందుకంటే ఫోన్ చేసి ఆవేశంలో ఏదో ఒకటి మాట్లాడేస్తారు, ఆ మాట్లాడినప్పుడు అది రికార్డింగ్ చేసి మళ్ళీ దానిని ఒక బ్లాక్మెయిల్ లాగా చేస్తారనేటటువంటి ఉద్దేశంతో కాల్ రికార్డింగ్ అనేది చేసే ఆప్షన్ ఐఫోన్లో లేదు. ఇతర దేశాల్లో నేరం కాబట్టి ఆ ఆప్షన్ అనేది ఇవ్వలేదు. మీ కాల్ నేను రికార్డ్ చేయాలనుకున్నా నేను రికార్డ్ చేయలేను. మీరు ఎవరైనా సరే మీరు నాకు ఫోన్ చేసి మీ బాధలు చెప్పుకోవాలంటే, మీకు ఎవరైనా అన్యాయం చేస్తే మీరు చెప్పుకోండి, మీరు నెట్లో పెట్టమంటేనే పెడతాను వీడియో తీసి. ఏమండి మా పేర్లు చెప్పకండి, మా పేర్లు చెప్పకుండా నెట్లో పెట్టండి అంటే పెడతాను. ఏమండి అసలు ఈ యొక్క విషయం మీరు నెట్లో పెట్టకండి, మీరు వీడియో తీసి పెట్టకండి అంటే అసలు పెట్టను. ఇది ఒకవేళ నేను రికార్డింగ్ చేయాలంటే ఎలా చేస్తానంటే, వేరే ఫోన్ ద్వారా నేను మీకు కాల్ చేసి రికార్డింగ్ చేయొచ్చు, చేయాలనుకుంటే అది నాకై నేను చేసి, మీరు చేస్తే నా కాడ ఉండేది ఈ నెంబరు. నా నెంబర్ వచ్చేసి నా ఫోన్ నెంబరు 8185038386. ఈ నెంబరు నా ఫోన్ నెంబరు. ఈ ఫోన్ నుంచి నేను మీకు ఫోన్ చేసినా నేను రికార్డింగ్ చేయలేను. ఈ ఫోన్కి 8185038386 ఈ ఫోన్ నెంబర్కి మీరు నాకు ఫోన్ చేసినా నేను రికార్డింగ్ అనేది చేయలేను. నేను వేరే కొత్త నెంబర్ నుంచి, అంటే ఎవరో స్నేహితుల నెంబరు, నా పక్కన వాళ్ళ నెంబరు ఫోన్ తీసుకొని నేను మీకు కాల్ చేసి, ఏమంటే నేను షరీఫ్ని, ఇందాక మీరు ఏదో చెప్పారు కదా అప్పుడు చెప్పండి అని చెప్తే అప్పుడు మీరు కనుక్కోవాలి, ఈ అబ్బాయి రికార్డింగ్ చేస్తున్నాడు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అని అప్పుడు కనుక్కోవాలి. అలాగైతే నేను రికార్డింగ్ చేయగలుగుతాను. కానీ నాకెవరు ఫోన్ చేసినా నేను రికార్డింగ్ చేయలేను, నేను రికార్డింగ్ చెయ్యను, చేయాలనుకున్నా చెయ్యలేను. ఇందుకోసం మీరు నిరభ్యంతరంగా నిర్భయంగా నాకు కాల్ చేసి మీరు మీ యొక్క సమస్యలని చెప్పుకోవచ్చు. మీరు నెట్లో పెట్టమంటే పెడతాను, లేకపోతే లేదు. అది ఎందుకంటే మీరు మీ యొక్క ప్రాబ్లమ్స్ని చెప్పుకోవడం ద్వారా నాకు కూడా అది ఒక ఇన్ఫర్మేషన్ లాగా వస్తూ ఉంది. రేపు మీలాగా ఇంకొకరు బాధితులు కాకూడదు అనేటటువంటి విషయంతో మీరు వీడియో తీసి పెట్టమన్నా, మీ పేర్లు చెప్పి పెట్టమన్నా పెడతాను, లేక మీ పేర్లు చెప్పకుండా పెట్టమన్నా పెడతాను. మీరు పెట్టద్దంటే అసలు నేను పెట్టను, కానీ అది నా ఇండివిజువల్గానే నాకు తెలుస్తుంది. ఇందుకోసం నాకు ఫోన్ చేయండి. నాకు ఉండేది ఒకే ఒక నెంబరు 8185038386. ఇదే నా నెంబరు. నాకుండేది ఒకే ఒక ఫోను, ఒకే ఒక నెంబరు. నా Phone pay నెంబర్ కూడా ఇదే 8185038386. Google pay, paytm, నా బ్యాంకుకు లింక్ అయిన నెంబరు, గ్యాస్కు లింక్ అయిన నెంబరు, అన్నిటికీ లింక్ అయిన నెంబరు, ప్రతి నెంబరు నాకు ఉండేది ఒకే ఒక నెంబరు. అది నాకు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేస్తాను, నేను మీ యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్తాను, మీ బాధలను ఓపికగా వింటాను, నా యొక్క సలహా ఇవ్వాలంటే నేను ఇస్తాను. అది అయితే ఆ యొక్క బాధితులు వీళ్ళే కదా, ఇంతకుముందు కూడా నాకు చాలామంది ఫోన్ చేసి మీరు ఏమైనా రికార్డింగ్ చేస్తున్నారని అడిగారు. నేను చెప్పే వాళ్ళకి రికార్డింగ్ చేసే ఆప్షన్ లేదని, ఎందుకంటే వాళ్ళు భయపడిపోతున్నారు. మళ్ళీ మా పేర్లు చెప్తే అవతల వ్యక్తి మళ్ళీ మాకు ఫోన్ చేసి ఏడ టార్చర్ పుట్టిస్తాడో, ఏడ మమ్మల్ని ఇబ్బంది పెడతాడో అనే విధంగా భయపడిపోతున్నారు. అది అయితే మీరు భయపడాల్సినటువంటి అవసరం అనేది ఏది కూడా లేదనమాట. మీరు ఎప్పుడు కూడా ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అది మీకు ఏ అన్యాయం జరిగినా మీరందరూ మన సబ్స్క్రైబర్స్, మన సబ్స్క్రైబర్స్ అంటే మన ఫ్యామిలీ మెంబర్స్. మీకు ఏం అన్యాయం జరిగినా సరే ఎప్పుడైనా సరే మీరు నాకు చెప్పుకోవచ్చు. మీ అన్యాయాన్ని నేను ప్రశ్నిస్తాను, అంటే మీకు న్యాయం జరిగే వరకు నేను ప్రశ్నిస్తాను. మీకు ఎవరైతే అన్యాయం చేశారో వారి గురించి నేను ప్రశ్నిస్తాను, మీకు న్యాయం జరిగేంత వరకు కూడా నేను ప్రశ్నిస్తా. ఇది మీరు మర్చిపోకండి. అది ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే మనం తప్పు చేయలేదు. ఎవరి దగ్గర తల వంచాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే మనం తప్పు చేయలేదు. ఇది మీరు ఏదో రూపాయి 2 రూపాయలు అవతల వ్యక్తికి సహాయం చేయాలనుకుంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని, అంటే అవకాశంగా తీసుకొని మీ మీద అజమాయిషి చలాయించాలంటే సహించకండి. అది పాపం చాలామంది బాధపడిపోతూ ఉన్నారు. ఏదో మంచితనంగా ఫోన్ చేస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ లాగా కొంచెం హాయిగా వాళ్ళ కష్ట సుఖాలు మాట్లాడుకుంటారు, హాయిగా కొంచెం సంతోషంగా ఉంటారు, హాయిగా ఉంటారు. దీనిని ఏంటంటే ఒక అడ్వాంటేజ్గా తీసుకోవడం, అవకాశంగా తీసుకోవడం, అవతల వాళ్ళని బెదిరించడం, భయపెట్టడం, ఆ డబ్బు లేకపోతే మీరు నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పడం ఎంత మాత్రం న్యాయం? అది ఖురాన్లో దేవుడు ఎక్కడే చెప్పాడు? ఏమిటి డబ్బు లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు? ఎందుకు వెళ్ళిపోతారు నరకానికి? అది తప్పు, అది తప్పు. ఒకసారి మనం ఎవరైనా డబ్బులు అడిగాము, ఏమండి మాకు ఇది సహాయం చేయండి అని, వాళ్ళకై వాళ్ళు మనం ఫోన్ చేయకుండా వాళ్ళకై వాళ్ళు ఇస్తే అది ఓకే. అంతేగాని వాళ్ళ ఫోన్ ఏదో మనకేదో డౌట్ కోసం మనకు ఫోన్ చేశారని చెప్పి వాళ్ళకి మళ్ళీ మనం తిరిగి ఫోన్ చేసి కష్ట సుఖాలు చెప్పుకొని ఏడ్చేసి నిమిషానికి 5 నిమిషాలకు ఒకసారి నేను ఒకరిని అడిగా, అయ్యా ఎందుకు ఇస్తున్నారా ఆ వ్యక్తికి డబ్బులు అంటే ఏడ్చేస్తాడండి. బెంగళూరులో ఉండే వ్యక్తి చెప్పాడు, అనంతపురంలో ఉండే వ్యక్తి చెప్పాడు, ఆ విజయవాడలో ఉండేటటువంటి వ్యక్తి చెప్పాడు, కడపలో ఉండేటటువంటి వ్యక్తి చెప్పాడు, కర్నూలులో ఉండేటటువంటి వ్యక్తి, అది అందరూ కూడా ఎందుకు ఇస్తున్నారు సార్ మీరు డబ్బులు అంటే ఏడు చేస్తాడండి. 5 నిమిషాలకు ఒకసారి ఏడుపు వచ్చేస్తుందండి. ఆ ఏడుపు చూస్తే మాకు ఏడుపు వచ్చేస్తుందండి, మేము ఇచ్చేస్తున్నాం అండి అని లెక్కలో వాళ్ళు చెప్తున్నారు. తర్వాత వాళ్ళకి తెలిసింది అది ఒక దొంగ ఏడుపు, డ్రామా ఏడుపు అని తర్వాత నిదానంగా కొందరికి తెలిసింది, ఇంకొందరికి తెలుసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తెలిసేసుకుంటారు. అది తప్పిది. మీరు ఈ విధంగా అప్పుడు మీరు ఎటువంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ద్వారా ఏం జరగదంటే నేను మీకు చెప్తాను చూడండి. మీరు ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా వీళ్ళు డబ్బులకు అలవాటు పడిపోయేసి, ఈజీ మనకు అలవాటు పడిపోయేసి, దాని తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే కొన్నిసార్లు డబ్బులు ఇస్తారు కొందరు, కొన్నిసార్లు డబ్బులు ఇవ్వరు. ఈ కొన్నిసార్లు కొందరు డబ్బులు ఇవ్వకపోతే ఏమంటే, కొన్నిసార్లు కొందరు డబ్బులు ఇవ్వకపోతే ఈ డబ్బులకు అలవాటు పడిపోయి ఫోన్ నెంబర్ ఉన్నాయి కాబట్టి ఫోన్ చేసి ఎందుకు ఇవ్వు అని చెప్పి ఈ విధంగా ఒక మైండ్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇవ్వని వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్ రావడం, అంటే విసుగొచ్చేయడం, విసుగొచ్చి వాళ్ళని తిట్టడం, వీళ్ళకే వీళ్ళే బాధపడిపోయి నెట్లో ఏడుస్తూ కుమిలిపోతూ వీడియోలు పెట్టడం, ఇదంతా ఒక టార్చర్. ఇటువంటి వాళ్ళని మీరు దయచేసి ప్రోత్సహించకండి. అది ఎందుకంటే అటువంటి వాళ్ళని మనం పెంచి పోషించిన వాళ్ళగా అవుతాము, మనం సమాజంలో అటువంటి వెధవల్ని వదిలిన వాళ్ళలాగా అవుతాం. అది అయితే నన్ను మీరు అడగచ్చు, నువ్వు కూడా డబ్బులు అడుగుతున్నావు కదా, మరి నీ సంగతి ఏమిటి అనే విధంగా కొందరు విమర్శకులు నన్ను అడగొచ్చు. ఒకటి నేను చెప్తాను చూడండి, నేను ఎప్పుడో ఒకసారి ఒక వీడియో అనేది పెడతాను. ఏమండి, మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేకపోతే లేదు, ఏం బలవంతం అనేది ఏమీ లేదు. డబ్బులు ఇవ్వకపోతే నరకానికి వెళ్ళిపోతారని నేను ఏమీ కూడా చెప్పను. ఈ విధంగా ఎప్పుడో ఒకసారి వీడియోలో ఒకసారి చెప్తాను, ప్రతి వీడియోలో కూడా నేను చెప్పను. ఒకవేళ ఇది నిజం, ఇది నిజము, ఇది ప్రతి ఒక్కరు బాగా గుర్తుపెట్టుకోండి, మన సబ్స్క్రైబర్లు బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నాకు డబ్బులు వేస్తారో అటువంటి వాళ్ళతో నేను ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయను. అంటే నాకై నేను వాళ్ళకి ఫోన్ చేయను. ఎందుకు చేయనంటే మళ్ళీ నేను ఎక్కడ డబ్బుల కోసం చేశానేమో అనుకుంటారేమో అని.
నేను చేయను. నాకు డబ్బులు చాలామంది వేసే వాళ్ళలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో ఎప్పుడు ఫోన్లో మాట్లాడాలని నాకు అనిపిస్తూ ఉంది, కానీ మనసును చంపుకొని నేను వాళ్ళకి ఫోన్ చేయను. ఎందుకంటే మళ్ళీ డబ్బుల కోసం చేశాడని ఎక్కడ అనుకుంటాడో, మనం చేసేటటువంటి ఈ యొక్క ప్రయత్నం అంటే ఖురాన్ ద్వారా సమాజాన్ని మార్చాలి అనేటటువంటి ప్రయత్నం ఎక్కడ మళ్ళీ పక్కదారి అనేది వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో వాళ్ళతో ఎవరితో కూడా నేను ఫ్రెండ్షిప్ అనేది నేను చేయను. కావాలంటే ఈ వీడియో ఎంతోమంది చూస్తున్నారు, మీరు ఎవరైనా నాకు డబ్బులు కానీ ఇచ్చుంటే మీకు నేను ఎప్పుడైనా ఫోన్ చేసి డబ్బులు అడగడం కానీ, లేకపోతే మిమ్మల్ని ఎప్పుడైనా నేను బలవంతం పెట్టడం కానీ, లేకపోతే మాటి మాటికి మీకు ఫోన్ చేసి నాకు ఇది నొప్పి, నాకు అది నొప్పి, నేను అక్కడ చూపించుకోవాలి, నాకు ఇది బాగలేదు, నాకు ఇది లేదు, నాకు అది లేదు అని డ్రామాలు చేసి యాక్టింగ్ ఎప్పుడైనా నేను చేశానా? ఎప్పుడు కూడా చేయను. అటువంటి వాళ్ళు ఫోన్ కూడా చేయను. వాళ్ళు మంచి వాళ్ళు అనేటప్పుడు నేను ఫోన్ చేయను. నాకు డబ్బులు ఇచ్చే వాళ్ళతో నేను అసలు కాంటాక్ట్ పెట్టుకోను ఎక్కువగా. అదే నాకు ఎవరైతే డబ్బులు ఇవ్వరో వాళ్ళతో ఎక్కువసార్లు నాకై నేనే ఫోన్ చేస్తా, మాట్లాడతా. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఎట్లా డబ్బులు ఇవ్వరు కాబట్టి హాయిగా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది ఏమీ లేదు. ఇది నా క్యారెక్టర్. ఇది నేను నెట్లోనే చెప్తాను. ఇది నేను నెట్లోనే చెప్తున్నాను అనమాట. ఇది నా క్యారెక్టర్. అది ఏదేమైనప్పటికీ కూడా మీ ఫోన్ కాల్స్ నేను రికార్డ్ చేయను, చేయాలనుకున్నా చేయలేను. నా దగ్గర ఉండేది ఐఫోన్ కాబట్టి మీరు హాయిగా నాకు ఫోన్ చేయొచ్చు, మీ యొక్క బాధలు నాకు చెప్పుకోవచ్చు. నాకు తెలిసినప్పుడు నాకు కూడా ఒక జ్ఞానం అనేది వస్తూ ఉంది. కొన్ని కొన్ని జనాలకు చెప్పడం ద్వారా, అంటే మీ పేర్లు చెప్పి నేను చెప్పకపోయినప్పటికీ కూడా మీకు కొన్ని రీజన్స్ ఉంటాయి కాబట్టి మీ పేరు చెప్పకుండా కొన్ని నేను వీడియో తీసినా కూడా అది సమాజానికి ఎంతో మంచి చేసిన వాళ్ళుగా మీరు అవుతారు. ఇందుకోసం నాకు ఫోన్ చేయండి. ఎవరైతే ఖురాన్ని మాత్రమే ఫాలో అవుతున్నారో ఇటువంటి వాళ్ళు నాకు ఫోన్ చేయండి. వాళ్ళే కాదు, ఎవరైనా ఖురాన్ ఫాలో అవ్వను వాళ్ళైనా సరే ఎవరైనా మంచి మెసేజ్ ఏదైనా నాకు చెప్పాలనుకున్నా నాకు ఫోన్ చేయండి. నాకే అన్నీ తెలుసు, నేను ఒక పెద్ద మేధావిని అని నేను ఎప్పుడు ఫీల్ అవను. ఎవరైతే ఈ విధంగా ఫీల్ అవుతారో వాళ్ళు తొందరగా దిగజారిపోయినట్టు మరియు కిందకి వెళ్ళిపోతారు, ఎదగరన్నమాట వాళ్ళు. ఎందుకంటే అన్నీ ఒక మనిషికి తెలియవు. నాకు తెలియని విషయాలు మీకు ఎన్నో తెలిసి ఉండొచ్చు, నాకు తెలియని విషయాలు మీకు తెలిసి మీరు నాకు మంచిగా చెప్పవచ్చు, అది నేను తెలుసుకొని 10 మంది ప్రజలకు చెప్పవచ్చు. ఇది సోదరులారా సోదరు మహాశయులారా, ఇది మన సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. నాకేదో కొద్ది రోజులు ఈ యొక్క తలనొప్పి రావడం వల్ల కొంచెం స్లో అయ్యాను. ఈ కొంచెం స్లో అయిపోతే వచ్చేసారు దొంగలు దోచుకునేదానికి. చాలా చాలామందిని అన్యాయం చేశారు పాపం. వాళ్ళు చెప్తుంటే నాకు బాధపడిపోతూ ఉన్నాను. ఏందబ్బా మనం ఏ ఉద్దేశంతో వీడియోలు తీసాము, మనం ఎంత కష్టపడ్డాము, జనాల్ని ఎంత బాగా వాళ్ళకు నాలెడ్జ్ వచ్చేలాగా చేశాము, లాస్ట్కి ఇట్లాంటి వ్యక్తులు వచ్చేసి ఇట్లాంటి వ్యక్తుల వల్ల మళ్ళీ అంతా పొరువు అంతా పోయింది. ఆ వ్యక్తులతో పాటు నాది పోయింది. ఎందుకంటే నేను కూడా అలాంటి వాళ్ళే అనుకునేలాగా కొందరు మన మీద ప్రచారాలు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా నమ్మేస్తున్నారు. నేను చెప్పాను అనమాట, నేను ఎవరి దగ్గర కూడా ఏమి డబ్బులు తీసుకున్నా, ఎవరో డబ్బులు ఇస్తేనే నేను బతకాలి అనే విధంగా నేను కాదు. అందుకోసం నేను ఎవరికి కూడా నేను తప్పు చేయలేదని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళంటే ఎవరో డబ్బులు ఇస్తే ఆ డబ్బుల కోసం 100 అబద్ధాలు చెప్పుకొని ఇంకొన్ని 100 అబద్ధాలు చెప్పుకోవాల్సి వస్తుంది. నాకైతే ఆ బాధలే. నాకు ఈ రోజుకి ఈరోజు ఎవరో డబ్బులు ఇవ్వకపోయినా నాకు ఇబ్బంది ఏమి లే.
ఏమిటి, నేను డబ్బుల కోసం వీడియోలు తీయటం లేదు, డబ్బుల కోసం ఈ ఛానల్ పెట్టలేదు. సమాజం బాగుపడాలి. నేను పడినటువంటి కష్టం, నేను పడినటువంటి బాధలు, నేను పడినటువంటి అవమానాలు ఎవరు కూడా పడకూడదు, ఎవరు కూడా పడకూడదు, ఎవరు కూడా పడకూడదు. ఈ ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చి ఎంతో కష్టపడి నా పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని మీకోసం నేను ఇదంతా కూడా చేస్తున్నాను. ఇది మీరందరూ కూడా ఎవరు నాకు ఫోన్ చేయాలనుకున్నా ఫోన్ చేయండి, నేను కాల్ రికార్డింగ్ అనేది నేను చేయను. మీ అందరికీ అర్థమైంది అనేటటువంటి ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటున్నాను. దొంగలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకండి. దొంగలు మీరు నమ్మడం ద్వారా వాళ్ళు ఇంకా 100 మంది అమాయకుల మీద పడి వాళ్ళు దోచుకుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఉంటాను.